యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్పంచ్,వార్డు సభ్యుల ఎన్నికలు దగ్గర పడుతుండడం అభ్యర్థులు ప్రచారం హోరాహోరీగా సాగిస్తున్నారు. భువనగిరి మండలం బొల్లెపల్లిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి గోదా రమాదేవి శ్రీనివాస్ గౌడ్ పోటీ చేస్తున్నారు. గడప గడపకు తిరుగుతూ తనదైన శైలిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామాల్లోని వృద్ధులు, మహిళలు, యువతీ యువకులను పలకరిస్తూ ప్రచారం చేపడుతున్నారు. వారు మాట్లాడుతూ గతంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా ఉండి గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేశామని, 60 ఎకరాల ప్రభుత్వ భూమిని నిరుపేదలకు పంచామని గుర్తు చేశారు. తన పర్యాయంలో గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టామని అన్నారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు లేకుండా తీర్చిదిద్దామని పేర్కొన్నారు. గ్రామంలోని యువతి యువకులు తమకు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారని, భారీ మెజారిటీతో గెలిపించబోతున్నామని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కత్తెర గుర్తుకే వార్డు సభ్యులందరినీ ఈరోజు రెండో దశ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా స్థానిక శాసనసభ్యులు ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి బలపరిచినటువంటి అభ్యర్థి ఎల్లంల శాలిని జంగే గారి కత్తెర గుర్తు, ఆమె ప్యానెల్కు సంబంధించినటువంటి వార్డు సభ్యులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పంచాయతీ సమావేశంలో భాగంగా నవాత్పల్లి గ్రామానికి రావడం జరిగింది. నవాత్పల్లి గ్రామ ప్రజలారా, విఘ్నులైనటువంటి చైతన్యవంతమైనటువంటి గ్రామం ఇదంతా. గతంలో కూడా సోదరుడు జంగయ్య ఒక మంచి భావాజాలంతో పేదలకు సంబంధించినటువంటి వాళ్లకు సహకరించాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతో మంది అరాచక శక్తులు, డబ్బులున్న వాళ్ళు, అంగబలం ఉన్నటువంటి వాళ్ళ మీద పోరాటం చేసి గ్రామంలో మార్పు తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్న ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా భువనగిరి మండలంలోనే అవార్డు తీసుకుందంటే ఆయన పోరాట పటిమ, వారికి ఉన్నటువంటి సంబంధాలు, ప్రభుత్వం ద్వారా నిధులను ఏ విధంగా తీసుకురావాలన్నటువంటి ఆలోచనను గ్రామ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆనాడు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడి ఈ ప్రాంతమంతా కూడా రోడ్డు సౌకర్యం, కనెక్టివిటీ లేనటువంటి ప్రాంతానికి దాదాపు 2 కోట్ల రూపాయలను ప్రధానమంత్రి సడక్ యోజన కింద మన అనాజ్పురం స్టేజ్ నుంచి ఎర్రంబెల్లి వరకు చేయించడం జరిగింది. ఇంకా కూడా తన ఎమ్మెల్యే గారు అప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు లేరు, గతంలో ఉన్నటువంటి శేఖర్ రెడ్డి గారు జంగయ్యకు సహకరించకుండా పూర్ణగిరి సుదర్శన టెంపుల్ విషయంలో కానీ ఈ సంబంధించినటువంటి వ్యక్తిగతంగా ఒక పిల్లగాడు ఎదుగకుండా ఒక యాదవ పిల్లగాడు బలహీన వర్గాల పిల్లగాడిని అణచివేసేటువంటి క్రమంలో ఏదైతే గోడకు బాలు కొడితే రివర్స్ వస్తుందో అదేవిధంగా తన పోరాటాన్ని పెంచుకుని కానీ ప్రజలకు సాయం చేసే దాంట్లో ఎక్కడ కూడా నిరుత్సాహపడ్డటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడున్నటువంటి కొంతమంది ఈరోజు సింపతితోని 2 సార్లు ఓడిపోయినాం, అనేక ప్రజలలో లేని ప్రలోభాలు గురి చేస్తూ ప్రజలలో తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు ప్రజలలో సానుభూతి పొందేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా విఘ్నులైనటువంటి నవాత్పల్లి గ్రామ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఇలా ఉచితంగా 6 కిలోల బియ్యమే కానీ రేషన్ కార్డే కానీ, రేషన్ కార్డు గత 10 సంవత్సరాల కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వడం వల్ల ఒక బియ్యమే కాదు, చదువుకోవడం కోసం ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇంజనీర్లు కావాలన్నా డాక్టర్లు కావాలన్నా వీళ్ళు రేషన్ కార్డు అవసరం. అదేవిధంగా సామాన్యుడు వైద్యం చేసుకోవాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో పోవాలంటే కిమ్స్ లాంటి నిమ్స్ కాకుండా ప్రైవేట్ హైదరాబాద్ ఉన్నటువంటి హాస్పిటల్లో మరి ఆరోగ్యాన్ని నయం చేసుకోవాలంటే ఆరోగ్యశ్రీ కావాలి, దానికి రేషన్ కార్డు కావాలి. ఇంకా 10 సంవత్సరాలు కూడా నేను చూసిన చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ఆనాడు ఇందిరమ్మ పాలన ఇచ్చినటువంటి ఇల్లే కానీ ఆ గత శేఖర్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కూడా లేదు. ఇప్పుడు దాదాపు 20 ఇల్లు తీసుకున్నాం. ఇంకా కూడా ఎవరైనా అవకాశం ఉండి కట్టుకునేటువంటి వాళ్ళు ఉంటే మనకు ఎమ్మెల్యే గారు ఉండ్రు, ఇల్లు కట్టుకునేట్టు అవకాశం ఉంది. కరెంటు కూడా 200 యూనిట్ల వరకు ఎవరు కూడా బిల్లు కట్టేటువంటి పరిస్థితి లేదు. పెన్షన్లు, కొత్త పెన్షన్లు వస్తున్నాయి. ఇంకా మీకు ఏమైనా ఇంకా కావాలనుకుంటే కూడా బస్సు కూడా ఫ్రీ ఉంది. అన్ని రకాలు కూడా ప్రభుత్వం మంచి కార్యక్రమం తీసుకొస్తుంది. దానికి సపోర్ట్గా ఇలాంటి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మొన్ననే ఎమ్మెల్యే గారు హెచ్ఎండిఏ ఫండ్ నుంచి దాదాపు 33 లక్షలు 35 లక్షలు సీసీ రోడ్డు పెట్టిరు. అక్కడ ఉన్నటువంటి మన టెంపుల్ కూడా డెవలప్మెంట్ అవుతా ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచన చేసి మన ఊరు బాగుపడాలంటే, ఈ ఊరు మంచిగా ఉండాలంటే, శాంతియుతంగా ఉండాలంటే, కొట్లాటలు లేకుండా గతంలో ఏ విధంగా కొట్లాటలు ఉన్నో ఈ 5 సంవత్సరాల నుంచి మీరు చూసిర్రు. కొట్లాటలు లేకుండా ప్రశాంతంగా జీవనం గడపాలంటే జంగయ్య శాలిని గారి వారి ఫ్యాన్ ఉన్నటువంటి వార్డు సభ్యులందరినీ కూడా ఎమ్మెల్యే గారి సహకారం ఉంటుంది, ఎంపీ గారి సహకారం ఉంటుంది. కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారు సూచించినటువంటి జంగయ్య గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.